పవన్ సార్ సీఎం కావాలని లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని ఆ పార్టీ నేతలు కామెంట్ చేస్తున్న వేళ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ నాకు రాత్రి కళ వచ్చింది ఆ కళలో పవన్ కళ్యాణ్ సీఎం అయినట్లు లోకేష్ డిప్యూటీ సీఎం అయినట్లు కళలో కనిపించింది ఆయన ఒకటే సంబూరా పడుతున్నారు భరద్వాజ్ చేసిన కామెంట్ హాట్ టాపిక్గా మారాయి చంద్రబాబు కూటమి చైర్మన్గా ఉండి వాళ్ళిద్దరు విజయవంతంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారని అనిపించింది ఈ లోక మెలకు వచ్చింది ఆయన మాట్లాడిన వీడియో వైరల్ అవుతుంది మీరే చూడండి ఏమొచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసి లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేసి ఆయన కూటమికి చైర్మన్గా ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తారు భవిష్యత్తులో అని కల వచ్చింది అండ్ వాళ్ళిద్దరూ సక్సెస్ఫుల్ గా రాష్ట్రాన్ని నడిపిస్తారు సో ఇంతవరకు బాగుంది సో ఇది అయిపోయేసరికి మెలకు వచ్చింది నిజంగా సంతోషం ఆ స్టైల్లో జరిగితే సంతోషమే ప్రజలు కావాలనుకుంటున్నారు ఎందుకంటే నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలని చాలామంది అడుగుతున్నారు అట్లాగే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు రెండు కోరికలు కోరిత తీర్తయ్యి ప్లస్ చంద్రబాబు నాయుడు గారు వరి అంతా మొదటి నుంచి కూడా ఆయన తర్వాత ఎవరు ఈ రాష్ట్రం ప్రతి పార్టీకి ఎవరు రాష్ట్రానికి ఎవరు ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమైపోతుంది అని ఆయన సార్లు చాలా చాలా బాధపడ్డారు ఆయన లేకపోతే రాష్ట్రం అయిపోతుందని ఇద్దరు నాయకులు ఉద్భవించారు ఇద్దరు అద్భుతంగా చేస్తారని నేను నమ్ముతున్నాను